ఏపీలో జరుగుతున్న దాడులపై హైకోర్టుని ఆశ్రయించారు వైవి సుబ్బారెడ్డి. దానికి సంబంధించి ఇవాళ విచారణ జరగబోతోంది కోర్టులో. ఆ బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. ఏపీలో దాడులపై హైకోర్టును ఆశ్రయించారు వైవి. వైవి పిటిషన్పై ఇవాళ హైకోర్టులో విచారణ ఉండబోతోంది. రిజల్ట్స్ వచ్చిన వెంటనే దాడులు పెరిగాయంటున్నారు వైవి సుబ్బారెడ్డి. హైకోర్టు జోక్యం చేసుకుని సీఎస్కు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఇప్పటికే రాష్ట్రపతి, కేంద్ర హోంశాఖ, హెచ్ఆర్సీకి సైతం ఫిర్యాదు చేశామన్నారు వైవి. ఎన్నికలలో గెలుపు ఓటములు సహజం, ప్రజా తీర్పును గౌరవిస్తూ ముందుకు వెళ్తామన్నారు వైవి సుబ్బారెడ్డి.
గెలుపు ఓటములు అనేవి సహజమే. కానీ మన రాష్ట్రంలో ఈ ఎలక్షన్స్ తర్వాత, మరీ ముఖ్యంగా కౌంటింగ్ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై, కార్యకర్తలపై, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆస్తులపై, ప్రభుత్వ ఆస్తులపై జరుగుతున్న దాడులు చూస్తే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. దానికే దానిపై చర్యలు తీసుకోవాలని గవర్నర్ గారికి చెప్పాం. పోలింగ్ కౌంటింగ్ అయిపోయిన సాయంకాలం నుంచే స్టార్ట్ అయ్యి నిన్నటి వరకు కూడా దాడులు ఆగట్లేదు. గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, అయినా దాడులు ఆగలేదు. అందుకని ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి దృష్టికి, ప్రధానమంత్రి దృష్టికి, హోంమంత్రి దృష్టికి కూడా ఫిర్యాదులు అందించడం జరిగింది. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ఫిర్యాదులు అందించడం జరిగింది. సాక్ష్యాలతో సహా ఏ విధంగా ఎక్కడెక్కడ దాడులు జరుగుతున్నాయని కూడా అన్నీ కూడా సమర్పించడం జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో వీటన్నిటికీ అరికట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.